ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడికి ఎలా వెళ్ళాలి, దానికోసం tickets ఎలా బుక్ చేసుకోవాలి అనేది చూద్దాం. website లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. nekkanti jungle ride అని ఉంటుంది. Welcome to my channel, this is Devi. మనం website గురించి చూద్దాం ఇప్పుడు. This is the website. ఇది ఓపెన్ చేయంగానే మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటాయండి. ఈ బుక్ now అనే దగ్గర ప్రెస్ క్లిక్ చేస్తే మనం నెక్స్ట్ పేజ్కి వెళ్తాము. అక్కడ మనం tickets ఎలా బుక్ చేసుకోవాలనేది ఉంటుంది. పర్ పర్సన్కి థౌజండ్ రూపీస్ ఉంటుందండి. ఇవి మనం ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ మాత్రమే బుక్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ సిక్స్టీన్ tickets మాత్రమే రిలీజ్ చేస్తారండి. ఓపెన్ లింక్ అనేది ఫైవ్ ఓ క్లాక్కి website అనేది ఓపెన్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం ముందర ఉంటే ఐడి కార్డ్స్, ఆధార్ కార్డ్ సరిపోతుంది మ్యాక్సిమము. ఆధార్ కార్డ్ అనేది పక్కన పెట్టుకుంటే మనకు కొంచెం ప్రశాంతంగా tickets బుక్ చేసుకోగలుగుతాం, హడావిడి లేకుండా. మిగతా వన్ నాట్ ఫోర్ tickets అనేది ఆఫ్లైన్లో బుక్ చేసుకోవాల్సి వస్తుందండి. అక్కడ బుక్ చేసుకోవడం కొంచెం కష్టమే అవుతుంది. బిఫోర్ వన్ డే మనం వెళ్ళి క్యూ లైన్లో నుంచోవాల్సి వస్తుంది. అవి కూడా మ్యాక్సిమం చాలామంది మిడ్ నైట్స్ నుంచే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారంటండి. అయినా కొంతమందికి దొరకవు పాపం, వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మన రైడ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. Nekkanti jungle ride office campus అండి ఇది. ఇక్కడే మనకి tickets అనేవి బుక్ ఆఫ్లైన్లో బుక్ చేసుకునే ఏరియా ఇదేనండి. ఇది శిఖరం పక్కనే ఉంటుంది. మనం ఎయిట్ ఓ క్లాక్ కల్లా మనం అక్కడ స్టార్ట్ అవుతాము. ఇదే ఈ జీప్స్లో తీసుకెళ్తారండి. ఫస్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళని ఫస్ట్ టూ జీప్స్లో పంపించేస్తారు. పర్ జీప్కి ఎయిట్ మెంబర్స్ని పంపిస్తారు. ఇక్కడ తమిళ యాక్టర్ లాగా కనిపిస్తున్నారు కదా, అతనే మా మమ్మల్ని తీసుకెళ్ళిన డ్రైవర్, మళ్ళీ ఆ జీప్కి ఓనర్ కూడా. ఈ రో ఇలా ఉంటుందండి రోడ్ అనేది. ఈ రోడ్లో కొంచెం ఒడిదుడుకులుగానే ఉంటుంది, అయినా పర్లేదు, మరీ ఒళ్ళు నొప్పులు వచ్చేసే అంతగా ఏమీ దారుణంగా ఏమీ ఉండదు. కొంచెం థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ ఫారెస్ట్లోకి వెళ్ళం కదా, అలా వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. మనకు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అందరు డ్రైవర్ని ఏదో క్వశ్చన్ అడుగుతూనే ఉన్నారు. మేమైతే యానిమల్స్ ఏమీ రావా అని అడిగితే, పెద్దగా వెహికల్స్ ఉన్న చోట ఏమీ పెద్దగా అటాక్ చేయవు, ఓన్లీ ఒక పర్సన్ ఒంటరిగా వెళ్తూ ఉంటే వాళ్ళని అటాక్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పారు. మనం వెళ్ళే దారిలో ఒక రెండు వాగులు కూడా ఉంటాయంటండి. అది రైనీ సీజన్లో బాగుంటాయని చెప్పారు. కానీ మనకి ఇప్పుడు వాటర్ అవి ఏమీ కనిపించవు అక్కడ. ఇంకా మనం ఇప్పుడు దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ స్టాప్ చేసేస్తారు వెహికల్స్ అనేవి. ఫోర్ వీలర్స్ అన్నీ ఇక్కడ, జీప్స్ అన్నీ ఇక్కడ స్టాప్ చేసేస్తారు. మనం ఇక్కడి నుంచి దిగిన తర్వాత హాఫ్ టు వన్ కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా పెద్ద కష్టంగా ఏమి అనిపించదు మనకి, కొంచెం పెద్దవాళ్ళైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇక్కడ మనకు వెళ్ళే దారిలో మనకి పూజా సామాగ్రి అన్నీ అమ్ముతారండి. ఇక్కడే మనం అన్నీ కొనుక్కోవచ్చు. మనం కావాలంటే బయట నుంచి చీర, జాకెట్ అన్నీ తీసుకెళ్ళొచ్చు. మేమైతే చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ srisailamలోనే కొనుక్కొని తీసుకెళ్ళామండి. ఈ ఇక్కడ మనకి వాళ్ళ వరకు ఈ టూ వీలర్స్ అనేవి వాళ్ళ గూడెం వరకు మాత్రమే అలౌ చేస్తారండి. బయట వాళ్ళకి మాత్రం ఏముండదు. ఇక్కడ బయట సెక్యూరిటీ అనేది ఏముండదు. మొత్తం అక్కడ చెంచులు అనే తెగవారి ఆధ్వర్యంలోనే మొత్తం అంతా అమ్మవారిదంతా జరుగుతుందండి. పూజలు కూడా ఆవిడ దాంతోనే జరుగుతాయి. ఈయన మా అన్నయ్య అండి. ఈ అన్నయ్య వల్లే మేము ఈ ట్రిప్ ప్లాన్ చేసుకోగలిగాము. మా అన్నయ్య కూడా చెప్తున్నాడు చూడండి, ఎటు వెళ్ళాలి అనేది. ఇటే మనం స్ట్రైట్గా ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇక్కడి నుంచి మనం గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ అంతా చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుందండి. ప్లాస్టిక్ కవర్స్ ఒక దాంట్లో వేసేస్తారు. మనం ఆ గూడెం లాగా కవర్లా ఉంది కదా పైన గ్రీన్ కలర్లో, అదే గుడి ప్రాంగణం అండి. ఆ వైట్ కలర్లో వైట్ కలర్లో కనిపించేదే మనకి ఆ గుడి. చాలా చిన్నగా ఉంటుందండి. అమ్మవారి విగ్రహం కూడా చాలా చిన్నగా ఉంటుంది. మనం అక్కడ దీపపు వెలుగులో మాత్రమే మనం అమ్మవారిని చూడగలుగుతాము. మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనల్ని లోపల కూర్చోబెడతారు. ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ని మాత్రమే లోపలికి పంపిస్తారు. ఆ దారి కనిపిస్తుంది కదా, ఆ దారిలోంచి వెళ్ళాలి, రావాల్సి వస్తుంది. లోపల చిన్న చిన్న మెట్లు ఉంటాయి, ఒక ఫోర్ ఫైవ్. ఆ అమ్మవారి మనం ఏమన్నా కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ కోరుకుని అమ్మవారి నుదుటిన బొట్టు పెట్టాలండి. అక్కడ అమ్మవారి నుదుటిన మెత్తగా ఉంటుంది అని అంటారు. మాకైతే అలా ఏమీ అనిపించలేదు. ప్రశాంతంగా అలా దండం పెట్టుకుని మన కోరికను కోరుకుని ఇంకా బయటకు వచ్చేసేయడమే. మేము లోపలికి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నప్పుడు అక్కడ కూడా మా పిల్లలు ఆడుతూనే ఉన్నారు అమ్మవారి ముందన, అది కూడా చక్కగా. దీని తర్వాత మనకి భోజనం కూడా ఉంటుందండి. వాళ్ళే పెడతారు, ఫ్రీగా పెడతారు. మనం కావాలి అనుకుంటే మనం చందా ఇవ్వచ్చు. అక్కడ ఒక గూడెం దొర ఉంటారంటండి. ఆ దొర అందరికీ వాళ్ళు ఈక్వల్గా షేర్ చేసుకుంటారంట ఆ మనీని. ఇదేనండి నేను చెప్పింది. ఇక్కడే భోజనం పెడతారు, వాళ్ళే వండి వడ్డిస్తారు. నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా తినొచ్చు, చాలా బాగుంటుంది భోజనం. మన srisailamలో హోటల్స్లో తినేదానికన్నా ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇంకా దాంతో మనది అక్కడ అయిపోతుంది. ఇంకా మనం తిరిగి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. Maximum one to two o'clock కల్లా మనది అంతా ఫినిష్ అయిపోతుంది. అక్కడి నుంచి రిటర్న్ అయిపోవడమే. మళ్ళీ మనం జీప్ స్టాండ్కి వెళ్తే అక్కడి నుంచి మనం రిటర్న్ అయిపోవచ్చండి. కానీ tickets బుక్ అవడం అనేది చాలా కష్టమేనండి. కొంచెం ఓపికగా ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఉన్నవి సిక్స్టీన్ tickets కదా.
ఫిఫ్టీన్ డేస్ ముందర ఓపెన్ అవుతాయి కదండి.
చెప్పాలంటే మాకు అసలు ఫస్ట్ అటెంప్ట్లోనే tickets దొరికాయండి అమ్మవారి దయ వల్ల.
మేము వీకెండ్ ప్లాన్ చేసుకున్నామండి. ముందు రోజు అయ్యవారి దర్శనం చేసుకున్నాము, స్పర్శ దర్శనం చేసుకున్నాము. నైన్ పిఎంకి చేసుకున్నామండి. చాలా క్రౌడ్ ఉందండి అసలు. ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ticket. ఫ్రీగా స్పర్శ దర్శనం చేసుకోవాలి అనుకున్నాగా చేసుకోవచ్చు. Tuesday to Friday one thirty పిఎంకి మనం గుడి దగ్గర రిపోర్ట్ అయితే ఫ్రీగా స్పర్శ దర్శనం అనేది లభిస్తుందండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది నాకు లక్ష సాక్షి గణపతి temple ఉంటుంది కదండి, అక్కడ స్క్రోల్ అవుతుంటే చూశాను. ఇష్టకామేశ్వరి అమ్మవారి
అమ్మవారి గుడికి వెళ్ళాలనేది చాలామందికి డ్రీమ్గా ఉంటుందండి. అందుకే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.